హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫిఫ్టీన్ ఆగస్టు అయితే మన యూనియన్ బిల్డింగ్ కాడికి అయితే వెళ్తున్నాము. ఈరోజు నూతన కమిటీ, టౌన్ కమిటీ, మన జిల్లా కమిటీ ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. ఎన్నికలు అయిపోయినాయి. అయితే ఈరోజు వార వాళ్ళ పోస్టులు బాధ్యతలు అనేది ఈరోజు అప్పచెప్తుండ్రు. అయితే మనం యూనియన్ బిల్డింగ్ కాడికి అయితే పోతున్నాము. ఇక్కడ చూడొచ్చు, మన mechanic సోదరుల బ్యానర్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇది అశోక్ చౌరస్తా. ఇక్కడ చూడొచ్చు. ఇవి దగ్గర దగ్గర మన అసోసియేషన్ నుంచి ఒక పదమూడు వరకు ఒక పది బ్యానర్లు అయితే మురళన్న గారు, ఇంకోటి రమేష్ అన్న గారు బ్యానర్లు కట్టించిండ్రు. ఇంకోటి మన క్యాస్ట్రల్ వాళ్ళు కూడా రెండు బ్యానర్లు అయితే కట్టించిండట. అయితే మనం అయితే చూసుకుంటూ వెళ్దామన్న, ఎవరెవరు ఏమేమి కట్టింది అనేది తెలుస్తుంది. మనం యూనియన్ బిల్డింగ్ కాడికి అయితే వెళ్తున్నాం, చూద్దాం. ఇక్కడ చూడండి, మన మహేష్ అన్న గారు కూడా వాళ్ళ పాపని స్కూల్కి దింపి మన యూనియన్ కాడికి అయితే వస్తారు. మన అన్న మెకానికే. రైట్ అన్న, దింపిరండి. Okay right. అందరూ ఈరోజైతే ఫిఫ్టీన్ ఆగస్టులో అయితే అందరు బిజీ ఉన్నారు అనేది మనకు కూడా తెలుస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ఇది బస్ స్టాండ్. బస్ స్టాండ్ దగ్గర చూడండి, మన రమేష్ అన్న గారి వీడియో, మన రమేష్ అన్న గారి ఫోటో అయితే ఉంది. అక్కడ ఒకటి మనది కనిపిస్తుంది చూడండి, అక్కడ క్లియర్గా కనిపించవచ్చు. పోలీసు వాళ్ళు ఉన్నారు అక్కడ. ఇక్కడ బండి అయితే ఆ పక్కకు ఆపుకున్నాం. ఆపిన తర్వాత ఇక్కడ చూడొచ్చు, బస్ స్టాండ్ దగ్గర కూడా మన వీడియో అయితే, బస్ స్టాండ్ దగ్గర మన వీడియో మన ఫో ఇక్కడ ఒక బ్యానర్ అయితే కనిపిస్తుంది. అలాగే ఇక్కడ నుంచి మనం చక్కగా మన తెలంగాణ చౌరస్తా కాడికి అయితే పోతున్నాము. తెలంగాణ చౌరస్తా దగ్గర బ్యానర్ ఉందా లేదా అనేది చూద్దాం. ఈ ఫస్ట్ టైం మన మహబూబ్ నగర్లో మన మెకానిక్ల బ్యానర్లు కట్టడం అనేది, ఎందుకంటే ఇంతకుముందు ఆలోచన అయితే రాలేదు. నూతన కమిటీ మెంబర్స్, సీనియర్స్ అందరూ ఆలోచన చేసి ఇక్కడ కూడా కనిపిస్తుంది చూడండి మనకు క్లియర్గా. అటువైపు చూపిస్తాను మీకు. ఇది తెలంగాణ చౌరస్తా. ఇక్కడ ఆపి ఇక్కడ ఒకటి తెలంగాణ చౌరస్తా దగ్గర కూడా ఒకటి కనిపిస్తుంది చూడండి క్లియర్గా. ఇక్కడ చూడవచ్చు మన బ్యానర్. ఇక్కడ ఒక బ్యానర్ అయితే ఉంది. ఇంకా మనం ముందర కట్టారా లేకుంటే వేరే వేరే దిక్కు కట్టారా అనేది చూద్దాం. ఒకటైతే వన్ టౌన్ దగ్గర కూడా ఉండే, నేను వీడియో నా దగ్గర మన మైక్ అయితే లేకుండే అక్కడ. ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ కృష్ణన్న షాప్ ఉంది. mechanic షాప్ బంద్ అయితే క్లోజ్ ఉంది ఈరోజు. అపెక్స్ సెంట్రల్ స్కూల్ ముందల ఇప్పుడు అలాగే మనం ఇప్పుడు బోయపల్లి గేట్ అయితే వెళ్తున్నాం చూడండి. బోయపల్లి గేట్ దగ్గర ఏమన్నా ఉందా మన బ్యానర్? ఇంకోటి మనం వచ్చే సోదరులకు కూడా మన యూనియన్ బిల్డింగ్ ఎక్కడ అనేది కూడా క్లియర్గా తెలుస్తుందని ఈ వీడియో చేస్తున్నాను. కస్టమర్లకు కూడా తెలియాలి, మన కస్టమర్లకు కూడా అరే వీళ్ళది కూడా ఒక అసోసియేషన్ ఉందని అనేది చాలామందికి తెలియదు. ఇక్కడ చూడవచ్చు, ఇప్పుడు ఉదయం అయితే ఎనిమిది అవుతుంది. మ్యాక్సిమం అన్ని షాపులు అయితే బంద్ అయితే ఉన్నాయి. ఇక్కడ బోయపల్లి గేట్ దగ్గరికి అయితే దగ్గర అయితే వచ్చేసినాము. ఈ వీడియో చూసిన వాళ్ళు మ్యాక్సిమం మన ఏమంటారు మన యూనియన్ బిల్డింగ్ కాడికైతే ఈజీగా రావచ్చు. ఈ వీడియో మన ఈ ఈ వీడియో చూసిన తర్వాత క్లియర్గా కనిపిస్తుంది చూడండి, ఎలా వెళ్ళాలి ఏం లేదు అనేది. ఇక్కడ చూడొచ్చు, ఇది బోయపల్లి రోడ్డు. ఇక్కడ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంప్ అయితే కనిపిస్తుంది చూడండి. ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంప్ దాటిన తర్వాత ఇక్కడ వనగుట్ట కనిపిస్తుంది, గుట్ట కనిపిస్తుంది చూడండి. అయితే ఈ నుంచి ఎక్దమ్ దగ్గరలో ఇది మన కొత్త mechanic సోదరులు ఎవరైనా మన యూనియన్లో కలిసే వాళ్ళకు కూడా మన యూనియన్ బిల్డింగ్ ఎక్కడ ఉందనేది ఇక్కడ క్లియర్గా మన వీడియోలో చూస్తే అర్థమవుతుందన్న. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది మన యూనియన్ కాడికి ఎట్లా పోవాలనేది బ్యానర్ అయితే పెట్టినాం ఇక్కడ. ఇక్కడ చూడవచ్చు మా చారన్న గారు వస్తుండ్రు. మా చారన్న గారు సీనియర్ mechanic, చాలా సీనియర్ mechanic. ఇక్కడ చూడవచ్చు అన్న మన అసోసియేషన్కు ఇక్కడ కొత్తగా బోర్డు అయితే కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఈరోజే చెప్పించినట్లుండ్రు. ఇక్కడ చూడండి సిమెంట్ కూడా ఇంకా ఆరలేదు. ఇక్కడ చూడండి, two wheeler mechanic welfare association Palamuru జిల్లా పట్టణ కమిటీ తెలంగాణ. సూపర్గా ఉందన్న ఇది బోర్డు అయితే. ఎందుకంటే ఈరోజు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం అయితే జరుగుతుంది. ఇక్కడ కార్యవర్గ సభ్యులు అయితే ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు, క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి పట్టణ అధ్యక్షులు, ఇక్కడ రమేష్ అన్న గారు వచ్చేసి రాష్ట్ర ఉపాధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు సిద్ధేశ్వర్ అన్న గారు, విజయ్ కుమార్ చారి గారు అయితే జిల్లా సలహాదారులు, టి కృష్ణ వచ్చేసి పట్టణ ఉపాధ్యక్షులు, అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు పట్టణ కోశాధికారి, రవిసాగర్ అన్న గారు అయితే పట్టణ సంయుక్త కార్యదర్శి, అలాగే జి శేఖర్ అన్న మనకు వచ్చేసి పట్టణ ప్రధాన కార్యదర్శి, అలాగే సత్యమన్న అండర్గ్రౌండ్ సత్యమన్న పట్టణ కార్యవర్గ సభ్యులు, అలాగే నేను షకీల్ నాకు వచ్చేసి పోస్టు జిల్లా ప్రచార కార్యదర్శి. అలాగే వచ్చేసి ఇక్కడ చూడండి సాయిబాబు అన్న పట్టణ కమిటీ చైర్మన్ పి సాయిబాబు అన్నగారు, అలాగే లక్ష్మీనారాయణ గారు పట్టణ కార్యవర్గ సభ్యులు, చాంద్ పాషా పట్టణ కార్యవర్గ సభ్యులు, సాజిద్ భాయ్ కూడా పట్టణ కార్య, వీళ్ళందరూ మన కార్యవర్గ సభ్యులు అవుతారు. ఇమ్రాన్ షరీఫ్ గారు, మధు గారు, సురేందర్ అన్న, అలాగే టీకే మల్లేష్ అన్న, శేఖర్, నాగరాజ్ అన్న, వీళ్ళందరూ సీనియర్స్ మన జూనియర్స్తో పాటు. అలాగే నేను ముఖ్య ముఖ్యమైన వ్యక్తి మన అన్నగారు, మన సంఘం పెట్టిన మన అన్నగారు శాంతి కుమార్ అన్నగారు, జిల్లా mechanic సంఘం వ్యవస్థాపకులు. మెయిన్ వాళ్ళ వాళ్ళదైతే మనం పేరు ముందే తీసుకోలేదన్న, సారీ, ఎందుకంటే ఆయననే మనకు ఒక పునాది అయితే వేసిపోయినరు. సరేనా, ఇక్కడ నుంచి అయితే మన యూనియన్ బిల్డింగ్ కాడికైతే మళ్ళుతున్నాం. ఇక్కడ తమ్మం కాడ చూడండి, మన యూనియన్ బిల్డింగ్ కాడికైతే వెళ్దాం, ఎవరెవరు వచ్చారన్నది చూద్దాం. ఇక్కడ అందరైతే కనిపిస్తుండ్రు. ఓ ఇక్కడ కూడా ఒక బోర్డు అయితే పెట్టి పెట్టడం జరిగింది. మన సీనియర్స్ mechanic, జూనియర్స్ మెకానిక్లు అయితే అందరు వస్తుండ్రు. ఇంకా మెకానిక్లు రావాల్సి ఉంది, వస్తుండ్రు అందరూ. ఇది మన యూనియన్ బిల్డింగ్ అయితే ఇదన్న, మన మహబూబ్నగర్ టౌన్ జెండా కార్యక్రమం. అన్న అన్న మా బాలరాజన్న గారు కూడా వచ్చారు చూడండి. ఇక్కడైతే ప్రతి ఒక్కరు మన ఇక్కడ కృష్ణన్న గారు చూడండి, మన టౌన్ ఉపాధ్యక్షులు అన్నగారు ఒక పది ఉందని ఏం లేదు, ఏ పని చేయనీకి కూడా వెనక్కి జరగరు అన్న అయితే ఎప్పుడు ఏం ఫోన్ చేసినా కూడా వచ్చేస్తారు. అలాగే ఇక్కడ మా షరీఫ్ భాయ్ అందరు क्या होना ना, झंडे लगा रहे ना, यहाँ लगा रहे हाँ, हमारे బాలరాజన్న లగా రే జెండే. అలాగే ఇక్కడ మొత్తం బిజీ మన రమేష్ అన్న గారు అయితే చర్చలు జరుగుతున్నాయి ఇక్కడ సురేంద్ర అన్న గారితో. అదే ఎట్లా చేద్దాం ఏం లేదని ప్రోగ్రామ్ అయితే నడుస్తుంది. రాతపూర్వకంగా రాసి ఒకరు స్టేజ్ పైనకి ఎట్లా పిలవాలని ఆలోచన అయితే రాస్తుండ్రు. ఇక్కడ చూడండి అన్న మన సిద్ధేశ్వర అన్న గారు ఉన్నారు ఇక్కడ.
జిల్లా అధ్యక్షులు. ఇక్కడ ఒక అందరూ బిజీలు ఉన్నారు ఇప్పుడైతే, తర్వాత ఇంటర్వ్యూ తీసుకుందాం మనం. ఇప్పుడైతే జెండా కార్యక్రమం కంప్లీట్ అయితే కొంచెం ఫ్రీ అయిపోతారు. ఇక్కడ మన శేఖర్ అన్న గారు కూడా ఉన్నారు. అందరు బిజీలు ఉన్నారు. ప్రస్తుతానికైతే జెండా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఒకరొకరు ఇంటర్వ్యూ అయితే తీసుకుందాం. తర్వాత మీ స్పీచ్ ఇచ్చేది ఉంటుంది.
రిటైర్మెంట్ తీసుకుంటున్నాడు, అట్లానే తయారవుతున్నాడు.
Automobile Pandu सेठ भी आया आज।
जूम करके ले।
हाँ जूम करें सेठ को। सेठ यूट्यूब में आती तुम्हें भी
షకీల్ భాయ్ ప్రచారకు మొత్తం మీరే సెట్ చేయాలి, మొత్తం చూసుకోవాలి ఇక.
आना మొత్తం కంప్లీట్.
మొత్తం ఆయన చూసుకుంటారు ఇక. మస్తే పాండు.
సార్ జరుపుకున్నారా?
ఏమో గౌడు
హాయిగా హాయిగా.
కర్పూరం.
జై mechanic, వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
మెకానికల్ ఐక్యత, మెకానికల్ ఐక్యత.
మళ్ళీ ఇటురా.
మురళన్న ఇక్కడ ముందర రండి మీరు. రైట్.
అన్న ఒక అన్న షర్ట్ నాకు ఇచ్చేసేయండి.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा।
తవ శుభ నామే జాయే, తవ శుభ
तव शुभ नामे जागे तव शुभ आशीष मागे।
గాయే, తవ జయ గాథ. జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 జయ
गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता।
జయ.
जय हे जय हे।
ఇక్కడ నుంచి వచ్చి కలిసికట్టుగా ఉన్నాము. గుండె కలిసి కలిసి కలిసికట్టుగా ఉన్నాము. ఈ ఈ కలిసికట్టు ఎల్లవేళలా ఉండాలి. మేము నిన్న ఒక ప్రోగ్రాంకి పోయినాం. ఆ ప్రోగ్రాంలో ఎక్కడెక్కడి నుంచో ఇరవై తొమ్మిది రాష్ట్రాల జిల్లాల వాళ్ళు వచ్చిండ్రు. అక్కడ ఎట్లా ఉందంటే ఒక క్లాస్లో ఉన్నట్లే ఉంది. మేము నిన్న పెళ్ళికి పోయినాం, అంత బాగుంది. కనుక మనం గిట్లా ఇప్పుడు ఈడ గిట్లా అంతా మనం అంతా కలిసికట్టు ఉన్నాము. ఈ యూనియన్ ఇంకా ముందుకు తీసుకుపోవాలి. మనం ఇంత బిల్డింగ్ కట్టుకున్నాము, రేపు ఇంకో కంపౌండ్ వాళ్ళు కట్టుకోవాలి, లాట్రిన్ బాత్రూమ్ కట్టుకోవాలి. ఇవన్నీ వర్క్ చేయాలంటే ఇప్పుడు కొత్త కమిటీని వేసినాము. ఆ కొత్త కమిటీకి ఇట్లా ముందు ఉరుకులాడి చేయాలి. యూత్ యూత్ని వేయాలన్న ఉద్దేశంతో యూత్ని వేసినాము. ఆ యూత్ ఎంత పని చేస్తుంది అనేది మనకందరికీ తెలుసు. అందుకని వాళ్ళ వర్క్ని బట్టి మనం పుష్ అవుట్ చేస్తుండాలి ఎప్పుడైనా సరే. జై mechanic, జై జై mechanic. మనమంతా మెకానిక్లం, ఒకటే కులం మనదంతా.
ఓకే.
అన్న, mechanic సోదరులకు అందరికీ నమస్తే అన్న. ఆ, టౌన్ అధ్యక్షునికి, జిల్లా అధ్యక్షునికి, జిల్లా కార్యవర్గ సభ్యులకు, mechanic సోదరులకు అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం అన్న. అందరూ రెగ్యులర్గా రావాలి, రెగ్యులర్గా చేసుకున్నాలే. ప్రతి లాస్ట్ సండే అందరూ మీట్ కావాలి. కానీ అందరూ తెలుసుకొని ఉండకూడదు అన్న, కంపల్సరీ బంద్ చేసి రావాలి. automobile షాపులు కూడా బంద్ చేయాలి లాస్ట్ సండే అన్న. ఏం లేదు అంతే అన్న.
ఫిఫ్టీన్త్ ఆగస్టు శుభాకాంక్షలు అందరికీ, mechanic సోదరులందరికీ. మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు చాలా జరుపుకోవాలని మెకానిక్లందరినీ కోరుకుంటున్నాను.
ముందుగా ముందుగా mechanic సోదరులందరికీ డెబ్బై తొమ్మిదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
స్వతంత్ర గణతంత్ర కాదు, గణతంత్రం కాదన్న.
మనకంతా
ఫిఫ్టీన్త్ ఆగస్టు మనం జరుపుకుంటున్న mechanic సోదరులందరికీ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగా రెగ్యులర్గా అందరు ప్రతి లాస్ట్ సండే అందరు రావాలి. మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ అందరూ వచ్చేటట్టు ట్రై చేయండి. రెండోది, మన సమస్యలు ఏమున్నా కూడా అక్కడ ఇక్కడ ఎవరితో చెప్పకుండా మన బిల్డింగ్ దగ్గరనే వచ్చి మీటింగ్ రోజు అందరూ ఎవరి సమస్య ఉంటే వాళ్ళు చెప్పుకోండి. దాన్ని పెద్ద మన పెద్దలు ఎవరైతే వాళ్ళు సాల్వ్ చేస్తారు. కాబట్టి మనం ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పకుండా, ఈ mechanic అట్లా చేసిండు ఆ mechanic ఇట్లా అనకుండా, ఫోన్లో పెట్టకుండా, ఎవరైనా సరే ఏమున్నా సరే పెద్దల దగ్గరకు వచ్చి మీ ప్రాబ్లమ్స్ ఏమున్నా చెప్పుకోండి. వాళ్ళు దాన్ని పరిష్కారం తప్పకుండా చూపిస్తారు. జై mechanic, జై జై mechanic.
Mechanic సోదరులకు అందరికీ నమస్కారము. ఫిఫ్టీన్త్ ఆగస్టు సందర్భంగా మనందరం కలవడం జరిగింది. కలిసినంత మాత్రాన ఏదో సక్సెస్ అయినామన్నట్లు కాదు. మనము మనమంతా ఒకే తాటిపై నిలబడి మన యూనియన్ని ముందుకు తీసుకెళ్ళి, మన కొత్తగా వచ్చిన సోదరులను ముందుకు తీసుకెళ్ళి, సీనియర్లకు మర్యాద విలువ ఇస్తూ మనం ముందుకు సాగుతూ మనకంటూ ఒక స్వతంత్రం క్రియేట్ చేసుకుందాం. ప్రతి కస్టమర్ ముందర మనం భయపడకుండా ధైర్యంగా డబ్బులు వసూలు చేసుకోవడం కానీ, పర్ఫెక్ట్గా పనిచేయడం కానీ నేర్చుకోండి. చేసి మనం ఆటోమేటిక్గా డబ్బులు అడుక్కోవడం కాదు, కస్టమర్ దగ్గర స్వతంత్రంగా తీసుకోండి అని మాట్లాడుతున్నాం. ఎందుకంటే మనం ఏదో తప్పు చేసినట్టు తీసుకోవడము, కస్టమర్ డిమాండ్ చేస్తే ఇంత తగ్గించుకోవడము, అది కాకుండా కష్టపడు, కష్టానికి తగ్గ ఫలితం కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై mechanic, జై జై mechanic.
Mechanic ఐక్యత వర్ధిల్లాలి.
తర్వాత మీ స్పీచ్ ఇచ్చేది ఉంటుంది.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జయ హో జనతా. ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జయ హో జనతా.
వెనుకడుగైపోరు, మనకెందుకు అనుకోరు, జగమంతా మనదే పరివారం అంటారు. ప్రాణం పోతున్నా ప్రమాదం అనుకోరు, పరులకు వెలుగిచ్చే ధ్యేయంగా పుట్టారు.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధు.
Shri two wheeler mechanic welfare association Mahabubnagar జిల్లా టౌన్ అండ్ కమిటీ వారికి, mechanic సోదరులందరికీ స్వతంత్ర దిన శుభాకాంక్షలు తెలుపుతాం. ఈరోజు ప్రతి సంవత్సరము మనము ఫిఫ్టీన్త్ ఆగస్టు ట్వంటీ సిక్స్ జనవరి మన యూనియన్ తరపు నుంచి క్రమంగా తప్పనిసరిగా చేసుకుంటూ వస్తున్నాము. పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మన యూనియన్ మెంబర్లందరూ, మెకానిక్లందరూ, సోదరులందరూ మన యూనియన్ బాడీకి సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాగే మునుముందు మరెన్నో కార్యక్రమాలు జరుపుకుంటూ స్వతంత్ర దినోత్సవాలు జరుపుకుంటూ మన మెకానిక్ యూనియన్ని ముందుకు తీసుకుపోదామని అందరితో సెలవు తీసుకు సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Association union mechanics మేము నవపేట నుంచి, నవపేట మండలం నుంచి మహబూబ్ నగర్లో జెండా ఆవిష్కరణ కోసం వచ్చినాం.
మెకానిక్ సోదరులందరికీ నమస్కారం.
మా మా మెకానిక్ సోదరులందరికీ నమస్కారం.
Thank you అన్న. జై మెకానిక్.
ఆగస్టు శుభాకాంక్షలు అందరికీ mechanic సోదరులకు. ప్రతి సంవత్సరము ఇదే విధంగా ఫిఫ్టీన్త్ ఆగస్టు జరుపుకోవడం జరుగుతుంది. ట్వంటీ సిక్స్ జనవరి కూడా జరుపుకుంటున్నాము. అందరూ మెకానికుల ఐకమత్యంతో ఉండి, అందరూ సదుద్భావంతో అందరూ ఇక్కడికి వచ్చి అన్ని కార్యక్రమాలు చేస్తుండ్రు. ఇక్కడ ఇంతకుముందు ఇంత ఇంతకంటే ఇంకా ఎక్కువగా చేయాలని నేను కోరుకుంటున్నా. వచ్చే కమిటీకి ఇంకా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేయాలి. ఇప్పటి వరకు సిద్ధన ఆధ్వర్యంలో మంచి కార్యక్రమాలే చాలా బాగుగా జరిగినవి. ఇక ముందు కూడా బాగా చేయాలని కోరుకుంటున్నాను. జై mechanic, జై జై mechanic.